అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఏపీ తెలంగాణల రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించింది ప్రభుత్వం. భారీగా రైళ్లు అయితే కనుక క్యాన్సిల్ చేస్తున్నారు. ఎప్పటి వరకు క్యాన్సిల్ చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. నిత్యం రైళ్లలో వేల మంది రైల్వేలో వేల మంది ప్రజలు ప్రయాణిస్తుంటారు. ఖర్చు తక్కువగా ఉండడం కారణంగా సామాన్య ప్రజలు రైలు ప్రయాణానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. అయితే తాజాగా రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ బిగ్ షాక్ ఇచ్చింది. ఏప్రిల్లో రైల్వే శాఖ అనేక రైళ్లను రద్దు చేసింది. అదేవిధంగా మే నెలలో కూడా కొన్ని రైళ్లను రద్దు చేసింది. మే నెలలో కూడా ఏపీ తెలంగాణ మీదుగా వెళ్లే పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. వివిధ కారణాల వల్ల ఈ రైళ్లన్నీ రద్దు చేస్తున్నట్లుగా రైల్వే శాఖ అయితే పేర్కొంది. సో ఇక్కడ చాలా వరకు రైళ్లు అయితే రద్దు అయ్యాయి. ఒకసారి నేను ట్రైన్ నెంబర్స్ అయితే చెప్తాను, మీరు మీ ట్రైన్ కనుక ఉందేమో చెక్ చేసుకోండి. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ సమ్మర్లో చాలా మంది ఈ రైల్వే టికెట్లు అయితే బుక్ చేసుకుంటూ ఉంటారు. సో మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. Rail number one five zero three zero Pune to Gorakhpur అయితే కనుక ఇరవై ఆరు ఏప్రిల్ మే మూడున రద్దు అయింది. అలాగే rail number one five zero four five ఈ రైలు కూడా రద్దు చేశారు. Rail number one five zero four six Okha Gorakhpur, అలాగే rail number one five zero six five Gorakhpur to Panvel express. ఇవైతే చాలా వరకు రద్దు అయింది. ఎందుకంటే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఏప్రిల్ మే మే ఇంచుమించు నాలుగో తారీఖు వరకు కూడా రద్దు చేశారు. ఇక rail number one two five eight nine Gorakhpur to Secunderabad express, rail number one two five nine zero Secunderabad to Gorakhpur express, rail number one two five nine one Gorakhpur Yesvantpur, rail number one two five nine two Secunderabad to Gorakhpur express, rail number one two five nine seven Chhatrapati Shivaji Maharaj terminal దాకా వెళ్తుంది ఇది. అలాగే rail number double one zero three seven, rail number double one zero three eight, rail number one two five double one, అలాగే rail number one two five one two, rail number one two five nine eight, rail number one five zero one seven Lokmanya Tilak to Gorakhpur express, అలాగే rail number one five zero one eight, rail number train number వచ్చి one five zero two three, ఇంకో ట్రైన్ వచ్చి one five zero two four. ఇక్కడ మిగతా డేట్స్ కూడా ఇస్తున్నాను, మీరు చదువుకు మీరు అయితే కనుక చూసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లేలో అయితే కనుక ఎప్పటి వరకు క్యాన్సిల్ చేశారనేది. అలాగే rail number one five zero two nine Gorakhpur to Pune express, rail number one five zero double six Panvel Gorakhpur express, అలాగే rail number one five zero six seven Gorakhpur to Bandra. ఇవి రెండు కూడా ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల మీదుగా ప్రయాణిస్తాయి. అలాగే rail number one five zero six eight Bandra to Gorakhpur express, ఇక rail number two zero one zero three Gorakhpur to Lokmanya Tilak, rail number double two five double three Gorakhpur to Yesvantpur, rail number double two five three four Yesvantpur to Gorakhpur, rail number two zero one zero four Lokmanya to Gorakhpur express, లోకమాన్య తిలక్ టు ఇవన్నీ కూడా మే మూడు నాలుగు ఏప్రిల్లో ఏ డేట్లు ఉన్నాయో అవన్నీ కూడా చాలా కొన్ని కొన్ని ట్రైన్స్ అయితే చాలా ఎక్కువ రోజులు రద్దు చేశారు మే ఐదు వరకు కూడాను. సో ఒకటికి రెండు సార్లు ఈ మీ ట్రైన్ నెంబర్స్ అయితే చెక్ చేసుకోండి. మీ ట్రైన్ క్యాన్సిల్ అయినట్టయితే మళ్ళీ ఇబ్బంది పడతారు లాస్ట్ మూమెంట్లో తెలుసుకున్నట్లయితే. సో వీడియో తప్పకుండా లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.